గత వారం రోజుల నుంచి ఏపీలో దివ్యాంగుల పెన్షన్పై వస్తున్నటువంటి ఫేక్ వార్తలతో నిజమైన దివ్యాంగ పింఛన్లు పొందేవారు ఆందోళన చెందుతున్న విషయం మనకు తెలిసిందేనండి. వారిలో ఆందోళన తొలగించడం కోసం మన ఏపీలో మంత్రి గారు అయినటువంటి డోలా బాలవీరాంజనేయులు గారు వచ్చి మీడియా ముఖంగా క్లారిటీ ఇచ్చారు. దివ్యాంగ పింఛన్లు ఎవరికి తొలగించే ఛాన్సే లేదు, సోషల్ మీడియాలో ఫేక్ వార్తలు విని ఎవరూ అధైర్యపడవద్దు అంటూ ధైర్యం చెప్పారు. ఏపీలో అర్హులైన దివ్యాంగ పెన్షన్లు తొలగించబోమని మంత్రి డోలా బాలవీరాంజనేయులు చెప్పారండి. ఇటీవల కాలంలో ఒక వారం నుంచి సోషల్ మీడియాలో భారీ ఎత్తున దివ్యాంగ పెన్షన్లు తొలగిస్తున్నారు అని చెప్పి ఒక పక్షమైనటువంటి రాజకీయంగా వార్తలు దుమారాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఆ యొక్క దుమారమైన వార్తలతో నిజమైనటువంటి దివ్యాంగులు పెన్షన్ రాదేమో, పెన్షన్ రాకపోతే మన పరిస్థితి ఏంటి అంటూ మానసికంగా ఆందోళన ఉన్నటువంటి విషయం తెలుసుకొని ఈ కూటమి ప్రభుత్వం మంత్రి డోలా బాలవీరాంజనేయుల ద్వారా ఒక మెసేజ్ అయితే పంపింది. అదేంటంటే వైసీపీ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దని, అర్హులైన అందరికీ పెన్షన్లు అందిస్తామని స్పష్టం చేశారు. అయితే ఎవరైతే గత ప్రభుత్వంలో ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొని వైకల్యం లేకపోయినా కూడా వైకల్యం స్థాయిని నిర్ధారించి ఆ దొంగ సర్టిఫికెట్ల ద్వారా ఎవరైతే పింఛను పొందుతున్నారో వారికైతే ఖచ్చితంగా కట్ చేస్తామని చెప్పారు. అందుకనే వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే వికలాంగుడైనటువంటి వారింటికి నేరుగా డాక్టర్ని పంపించి వైకల్య స్థాయిని నిర్ధారించి కొత్తగా ప్రమాణ పత్రాన్ని ఇస్తున్నారండి. ఆ యొక్క పత్రంలో వచ్చినటువంటి వైకల్య నిర్ధారణను బట్టి అతనికి 6,000, 15,000 పింఛను నిర్ణయించి ఇస్తారట. ఇది వరకు వైకల్యం తక్కువ ఉన్నా కూడా ఎక్కువ బాగానే దాంట్లో డాక్టర్స్ ద్వారా రాయించుకొని 15,000 రూపాయలు పింఛను పొందేవాళ్ళు. 6,000 రూపాయల పింఛనుకు అర్హుడైనా కూడా 15,000 రూపాయల పింఛను పొందే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వైకల్య స్థాయిని నిర్ధారించేందుకు నేరుగా డాక్టరే వైకల్యం కలిగిన వారింటికి వెళ్ళి సర్టిఫికేట్ అయితే జారీ చేస్తారు. ఆ సర్టిఫికేట్ను బట్టి వారికి ఎంత స్థాయి ఉందో తెలుస్తుంది. ఆ స్థాయిని బట్టి వారికి పింఛను ఇస్తారట. ఈ విషయమై వైసీపీ పార్టీ ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టిందండి. దాన్ని ప్రజలు నమ్మొద్దని, అర్హులైన వారందరికీ ఖచ్చితంగా పెన్షన్లు ఇస్తామని మంత్రి మరోసారి చెప్పారు. రాష్ట్రంలో ప్రతి నెల దివ్యాంగులకు 6,000 నుంచి 15,000 వరకు పెన్షన్లు ఇచ్చే సంగతి మనకు తెలిసిందే. కాబట్టి నిజమైన దివ్యాంగులు ఎవరూ ఆందోళన పడవద్దని, ఖచ్చితంగా వారి పింఛన్లు ఉంటాయని, కేవలం అనర్హులైన వారికి పింఛన్లు తీసివేయబడతాయని ధైర్యం చెప్తున్నారు. మరి.